హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే బ్రేక్ఫాస్ట్లోకి ఎంతో హెల్దీ అయిన శనగలతో అట్టయితే వేసుకున్నానండి. శనగలంటే అదే గుగ్గులతో బ్లాక్ కలర్లో ఉంటుంది కదా, దాంతో అయితే అట్టు వేసుకున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. వెజిటేరియన్స్ అయితే తప్పకుండా ట్రై చేయాల్సిన బ్రేక్ఫాస్ట్ అయితే చెప్తాను నేను. ఇదైతే సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దానికైతే ఓవర్ నైట్ సోక్ చేసుకున్న బ్లాక్ కలర్ గుగ్గులు, సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, శనగపిండి, ఒక కప్పు మునగాకు. ఇంతేనండి ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఈ శనగల్లో ఎన్నో విటమిన్స్ కానీ ఖనిజాలు కానీ చాలా ఉన్నాయండి. B9 కానీ, C కానీ, A, K ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో విటమిన్స్ ఉన్నాయి దీంట్లో. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే దీంట్లో మన బాడీలో DNA prepare అవుతుంది కదా, దానికి కావాల్సినటువంటి విటమిన్స్ కానీ ఖనిజాలు కానీ చాలా ఉన్నాయండి. కాబట్టి డెఫినెట్గా వారానికి ఒక్కసారైనా ఇలా శనగలతో అట్టు వేసుకొని తినండి. డెఫినెట్గా మన బాడీలో మంచి చేంజ్ అయితే మీరు చూస్తారు. టేస్ట్ విషయానికి వస్తే అట్టు అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇలాంటి మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ అయితే కమింగ్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. ఉంటాను.